కార్తీక మాసములో ఉసిరికాయను తినవచ్చా తినకూడదా? చాలా మంచి ప్రశ్న ఇది. దాని విషయంలో స్కాంద పురాణములో ఈ విధంగా ఉంది. కార్తీకేతు ఫలానంతు నిషేధ కతిచితు భవేత్ ఆమ్లాఫలం న భోక్తవ్యం vishnu పూజ పరాయణైః. vishnu పూజను చేయువారు కార్తీక మాసములో ఉసిరికాయను తినకూడదు అని శాస్త్రం ఉంది. కానీ దేవుడికి నైవేద్యం పెట్టినటువంటి ఉసిరికాయలను దానం చెయ్యాలి. దానం తీసుకున్నవారు తింటారా తినరా అనేది అనవసరం. పెద్దలైతే కొన్ని చోట్లలో పూజ చేసినటువంటి యొక్క దానిని తినవచ్చు, దానికి తప్పు లేదని కొంతమంది యొక్క విశ్వాసం. అసలు కార్తీక మాసంలో ఈ యొక్క ఉసిరికాయని కానీ ఉసిరికాయతో చేసినటువంటి పచ్చడిని కానీ తినకూడదు. ఒకవేళ తినవలసి వస్తే సోమవారం మరియు శనివారం, పౌర్ణమి, అమావాస్య, మంగళవారం ఈ రోజులలో ఆ యొక్క ఫలాన్ని తీసుకోకూడదు. ముఖ్యంగా అష్టమి, నవమి అనే తిథులు పనికిరావు. కాబట్టి మరి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. మంచి విషయాన్ని అందరికీ తెలియజేయడం వలన మనకు కూడా మంచి జరుగుతుంది.